హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ నాగులచవితి శుభాకాంక్షలండి. ఈరోజు ఉదయాన్నే లేచి ముందుగా ఇల్లు అది శుభ్రం చేసుకున్నానండి. తర్వాత తలస్నానం చేశాను. తలస్నానం చేసిన తర్వాత పుట్ట దగ్గర కావాల్సిన చలిమిడి చిమిలి అయితే నేను తయారు చేస్తున్నానండి. ఉదయం ఇంట్లో పూజ అయితే నెక్స్ట్ వాళ్ళ డాడీ చేస్తారండి. నేనేమో పుట్ట దగ్గర కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వాళ్ళ డాడీ చెరుకుని ముక్కలుగా చేస్తున్నారండి పుట్ట దగ్గర తీసుకెళ్ళడానికి. తర్వాత తేగని కూడా కాల్చి దాన్ని కూడా ముక్కలుగా చేసి పైన పొట్టంతా కూడా క్లీన్ తీస్తారండి. ఇవేనండి పుట్ట దగ్గరికి మేము తీసుకెళ్లే సామాన్లు. ఈ బాక్స్లో తేగ ముక్కలు, అలాగే చెరుకుగడ్డ ముక్కలు, బుర్రగుంజు, అరటిపళ్ళు ముక్కలు వేశానండి. ఇంకా గుడ్లు, పాలు, చలిమిడి, చిమిలి అవన్నీ కూడా పెట్టానండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, అరిటాకు, ఇంకా దేవుడి దగ్గరికి పసుపు, కుంకుమ అవన్నీ కూడా సర్దుకున్నానండి. వాటర్ బాటిల్స్ కూడా పెట్టుకున్నామండి, ఎందుకైనా ఉంటాయని టిష్యూస్ కూడా పెట్టుకున్నాము. ఈ సామాన్లన్నీ ఒక్కొక్కటిగా బ్యాగ్లో సర్దేస్తున్నానండి. నీక్షి నాకు హెల్ప్ చేస్తుందండి బ్యాగ్ పెట్టుకుని సర్దడానికి. ఇలా అన్నీ కూడా బ్యాగ్లో సర్దేసుకున్నానండి. ఇప్పుడు మేము పుట్ట దగ్గరికి స్టార్ట్ అయ్యామండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు. ఈరోజు మేము పొట్టుదారికి వెళ్తున్నాం. పొట్టులో పాలు పోసుకుంటాం. పొట్టులో బోల్డు పాములు ఉంటాయి. పూజ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పొట్టు దగ్గర కలుద్దాం.
స్టీల్ ప్లాంట్ పుట్ట దగ్గరికి వెళ్తున్నామండి. అక్కడ చాలా బాగుంటుంది. ఎక్కువ పుట్టలు ఉంటాయి అక్కడ. అక్కడ జనసంచారం అనేది ఉండదండి. చాలా అడవిలా ఉంటుంది మొత్తం అంతా. ఇలా వెళ్ళే దారంతా కూడా పాము పుట్టలు ఉంటాయండి. జనాలు అందరూ పూజలు చేస్తున్నారండి. ఈ బుడ్డోడు చూడండి, రివర్స్లో భలే కూర్చున్నాడు. వెళ్తున్న వే కూడా చూడండి ఎంత బాగుందో గ్రీనరీగా. మేము రోడ్డు మీద నుంచి కొంచెం అలా లోపలికి వెళ్ళామండి, అక్కడ ఖాళీగా ఉంటుందని. ఇక్కడ ఒక పుట్ట ఉందండి. అక్కడంతా కూడా ఈయన క్లీన్ చేస్తున్నారు. ఈ పుట్ట దగ్గర ఇంకా ఎవరో పూజ చేయలేదండి. మేమే అంతా క్లీన్ చేసుకుని మేమే ఫస్ట్ పూజ చేసాము. చూసారా, చుట్టూ చూడడానికి ఒక ఫారెస్ట్లా ఉంది. కూడా ఒక కొడవలు కూడా తీసుకెళ్ళామండి, అక్కడ క్లీన్ చేసుకోవడానికి అది ఉంటుందని. ముళ్ళ పొదలు చాలా ఎక్కువ ఉన్నాయండి, అవన్నీ కట్ చేశారు. లోపలంతా కూడా చాలా గుబురుగా ఉందండి. చాలా చల్లగా నీడగా ఉంది.
హాయ్ అండి.
పుట్ట దగ్గర అంతా కూడా ముందుగా పసుపు నీళ్ళు చల్లానండి. తర్వాత వరిపిండితో ముగ్గేసానండి. ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ అయితే వేశాను. పుట్ట మీద కూడా కొంచెం అలా వరిపిండి వేశానండి.
తర్వాత ఒక అరిటాకు వేసి దాని మీద అయితే తమలపాకులో పసుపు వినాయకుడిని చేసి పెట్టానండి. తర్వాత దీపారాధన చేసుకుని పసుపు వినాయకుడికి అయితే పూజ చేసామండి. మేము ముగ్గురం కూడా పసుపు వినాయకుడి పూజ చేసామండి. తర్వాత వినాయకుడి దగ్గర బెల్లం అయితే నైవేద్యం పెట్టానండి. తర్వాత చిమ్లి, చలివిడి, అరటిపళ్ళు అవన్నీ కూడా పెట్టామండి. వినాయకుడి పూజ అయిన తర్వాత పుట్టకు కూడా పూజ చేసామండి. పసుపు, కుంకుమ, పువ్వులు పూజ చేసిన తర్వాత కాటన్ కూడా వస్త్రం కింద వేసామండి. తర్వాత మేమందరం కూడా ఒక్కొక్కటిగా పట్టుకెళ్ళినవన్నీ కూడా పాలు, గుడ్లు అవన్నీ కూడా వేసామండి పుట్టలో. మాతో పాటు మా మామయ్య గారు కూడా వచ్చారండి, ఆయన కూడా పూజ చేశారు. నేను కూడా చలిమిడి, చిమిలి, ఇంకా తేగలు, అరటిపళ్ళు అవన్నీ కూడా వేసానండి. గుడ్లు, పాలు కూడా వేశాను.
పూజ అంతా పూర్తయిన తర్వాత హారతి ఇచ్చానండి. నీక్షి వాళ్ళ డాడీ ఇద్దరు దండం పెట్టుకున్నారండి. తర్వాత మేము అందరం కూడా పుట్టమట్టి బొట్టు పెట్టుకున్నామండి. ఈరోజు మా నాగులచవితి పూజ ఇలా జరిగిందండి. పూజ మధ్యలో నుంచి చెరుకు ముక్కలు తింటానని చెప్పేసి అల్లరి చేసిందండి. పూజ అయిన వెంటనే తినేసిందండి. అక్కడ కొన్ని క్రాకర్స్ కాల్చుకుని ఇంటికి బయలుదేరిపోయామండి. పూజ అయ్యేసరికి ఉదయం 10 అయిపోయిందండి. పుట్ట కోసం ఎంత లోపలికి వెళ్ళామో చూసారా? ఓకేనండి, ఇంటికి బయలుదేరిపోయాము. మేము వెళ్ళే దారంతా కూడా జనాలేనండి, పుట్టలకు పూజ చేస్తూ ఉన్నారు. కొంచెం ముందుకు వచ్చేసరికి ట్రాఫిక్లో బుక్ అయిపోయామండి. మేము మార్నింగ్ 7కి బయలుదేరి ఉంటే ఇంత ట్రాఫిక్ ఉండేది కాదండి, కానీ మాకైతే లేట్ అయిపోయింది.
ఉదయం 6 గంటల నుంచి 8:15 వరకు అలా మంచిదన్నారండి. కానీ మాకు ఆ టైంలో అవ్వలేదు. మేము 9 తర్వాత పూజకి వెళ్ళామండి. అందుకని ఇలా ట్రాఫిక్లో బుక్ అయిపోయాం. మేము పుట్టకు వెళ్ళినప్పుడు చాలా ఖాళీగా ఉందండి. తిరిగి వచ్చేటప్పటికి ఇలా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. ప్రతి సంవత్సరం కూడా ట్రాఫిక్ ఇలానే ఉంటుందండి. వినాయక నిమజ్జనం టైంలో కూడా ఇలానే ఉంటుంది. మామూలు టైంలో ఆ ప్లేస్కి వెళ్ళాలంటే 20 మినిట్స్ పడుతుందండి. కానీ ట్రాఫిక్ వల్ల అయితే మాకు ఇవాళ 2 అవర్స్ పట్టింది. ట్రాఫిక్ ఎస్ఐ ఓ పక్కన ట్రాఫిక్ క్లియర్ చేస్తానే ఉన్నారండి. మాకు ట్రాఫిక్లోనే టైం 11 అయిపోయిందండి. కానీ ఇంక అప్పటికి ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఇదండి ఈరోజు blog. Okay friends, bye bye.